Hi friends, welcome to our channel. ఈరోజు నేను 2024లో బంగ్లాదేశ్లో బెంగాలీ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి థ్రిల్లర్ మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే ఏక్తి కోలా జనలా. Now let's start our video. Open చేస్తే జోరున వర్షం పడుతూ ఉంటుంది. ఆ సమయంలో ఒక వ్యక్తి కారులో వేగంగా వస్తూ వస్తూ తనకు సిగరెట్ తాగాలి అని కారుని పక్క కాపి సిగరెట్ తాగుతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో దూరంగా ఒక నర్సు పరిగెడుతూ వస్తూ ఉంటుంది. ఆ నర్సు పరిగెట్టుకుంటూ కారు దగ్గరకు వచ్చి తన చెయ్యిని విండో లోపలికి పెడుతుంది. ఆ నర్సు బాడీ మొత్తం గాయాలయ్యి రక్తం కారుతూ ఉంటాయి. అలాగే ఆ నర్సు గొంతును కూడా కోసేసి ఉండడంతో అక్కడి నుంచి రక్తం కారుతూ ఉంటుంది. సడన్ గా ఆ నర్సు అక్కడికక్కడే చనిపోతుంది. దాంతో కారులో స్మోకింగ్ చేస్తున్న ఆ వ్యక్తి చాలా భయపడిపోయి వెంటనే ఇక్కడి నుంచి వెళ్లిపోవాలి అని తన కారుని స్టార్ట్ చేస్తాడు. అయితే కారు మాత్రం స్టార్ట్ అవ్వదు. దాంతో ఆ వ్యక్తి చాలా భయపడిపోతూ అక్కడి నుంచి ఎలాగైనా వెళ్లిపోవాలి అని కారుని స్టార్ట్ చేస్తూ ఉంటాడు. అలా కొంతసేపటి తర్వాత కారు స్టార్ట్ అవ్వగానే ఆ వ్యక్తి అక్కడి నుంచి వేగంగా వెళ్లిపోతాడు. అప్పుడు మూవీ టైటిల్ పడుతుంది. కట్ చేస్తే ఒక ఇంటి దగ్గర నర్సు డ్రెస్ ని ఆరేసి ఉంటారు. ఆ ఇంటి లోపల భార్యాభర్తలైనటువంటి రఫీ మరియు చారు ఇద్దరూ కూడా ఇంటిమేట్ అవుతారు. కొంత సమయం తర్వాత రఫీ చారుని చూసి, నువ్వు వెంటనే వెళ్లి వంట చెయ్యి, నేను అర్జెంటుగా పనికి వెళ్ళాలి అని అంటాడు. అయితే చారు మాత్రం మంచం దిగకుండా అక్కడే ఉంటుంది. రఫీ చారుని చూసి, అసలు నీకేమయ్యింది, నేను చెప్తున్నది కనీసం వింటున్నావా లేవా, వెళ్ళి వెంటనే వంట చెయ్యి అని అంటాడు. చారు వెంటనే రఫీని చూసి, నువ్వు ఈ మధ్య సరిగ్గా ఇంటికి కూడా రావడం లేదు, అలాగే ఇంట్లో డబ్బులు ఇవ్వడం లేదు, పక్కింటి అక్క నాకు చెప్పింది నువ్వెవరో ఒక అమ్మాయితో తిరుగుతున్నావంట కదా, అది నిజమేనా అని అంటుంది. ఆ మాటలు విన్న రఫీ, ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు, వెళ్ళి వంట చెయ్యి, నాకు టైం అవుతుంది అని అంటాడు. అయితే ఆ మాటలు విన్న చారు మాత్రం రఫీని చూసి, నాకు ఈ రోజు నిజం తెలిసే వరకు నేను ఏ పని చెయ్యను అని అంటుంది. కోపం తెచ్చుకున్న రఫీ వెంటనే చారుని బాగా కొడతాడు. దాంతో చారు చాలా భయపడిపోతుంది. నిజానికి చారు మరియు రఫీలకి 4 సంవత్సరాల క్రితమే పెళ్ళై ఉంటుంది. కానీ వీళ్ళిద్దరికి పిల్లలు మాత్రం పుట్టి ఉండరు. దాంతో రఫీ చారుని ఎప్పుడు తిడుతూ తనని కొడుతూ ఉంటాడు. చారు వెంటనే అనవసరంగా తనతో గొడవ పడినట్లు ఉన్నాను అని కొద్దిసేపు వెయిట్ చెయ్యండి, నేను భోజనం రెడీ చేస్తాను అని చెప్తుంది. అయితే రఫీ మాత్రం నాకేమీ వద్దు, నువ్వే చేసుకుని తిను అని చెప్పి ఆ చారును కొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కట్ చేస్తే ఒక పార్క్ లో మిధు అనే ఒక అమ్మాయిని చూపిస్తారు. ఆ అమ్మాయి తన బాయ్ ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. కొంతసేపటి తర్వాత తన బాయ్ ఫ్రెండ్ అక్కడికి వస్తాడు. నిజానికి ఆ మిధు బాయ్ ఫ్రెండ్ క్రైమ్ రిపోర్టర్ గా వర్క్ చేస్తూ ఉంటాడు. మిధు బాయ్ ఫ్రెండ్ అక్కడికి వచ్చి మిధును చూసి, ఈ ప్రాంతంలో వరుసగా 7 మంది నర్సుల్ని చంపేశారు, దాని గురించే నేను ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాను, అందుకే నీతో మాట్లాడే టైం కూడా నాకు లేదు అని అంటాడు. ఆ మాటలు విన్న మిధు వెంటనే తన బాయ్ ఫ్రెండ్ని చూసి, 7 మంది నర్సుల్ని చంపారా, ఎవరు చంపారు, ఎందుకు చంపారు, అయినా వాటి గురించి ఏ న్యూస్లో కూడా రాలేదు అని అంటుంది. మిధు బాయ్ ఫ్రెండ్ వెంటనే తనని చూసి ఖచ్చితంగా రేపు న్యూస్లో వస్తుంది, దాని గురించి నేను ఇప్పటి వరకు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాను అని అంటాడు. మిధు వెంటనే తన బాయ్ ఫ్రెండ్ని చూసి నువ్వు ఒక క్రైమ్ ఇన్వెస్టిగేషన్ రిపోర్టర్వే కదా, నీకు ఇదంతా ఎవరు చేసి ఉంటారని అనిపిస్తుంది అని అడుగుతుంది. దాంతో తన బాయ్ ఫ్రెండ్ వెంటనే మిధును చూసి నీకు ఖలీల్ అనే సైకో కిల్లర్ గురించి తెలుసా? వాడు కొన్ని సంవత్సరాల క్రితం చనిపోయి పాతిపెట్టి ఉన్న బాడీని బయటికి తీసి వారి అవయవాల్ని తినేవాడు. అయితే వాడిని ఎవరో కూడా అప్పుడు పట్టుకోలేకపోయారు. అయితే కొన్ని సంవత్సరాల తర్వాత వాడికి ఆ బాడీస్ దొరక్కపోయేసరికి ఇప్పుడు బ్రతికి ఉన్న వాళ్ళని చంపుతున్నట్లుగా ఉన్నాడు, ఇదంతా కూడా నా అనుమానమే అని అంటాడు. అయితే మిధు మాత్రం తన బాయ్ ఫ్రెండ్ని చూసి వద్దు, వాడి గురించి చెప్పకు, వాడి గురించి వింటేనే నాకు భయం వేస్తుంది. అది సరే, నీకు నేను ఒక విషయం చెప్పాలి, నేను ఇప్పుడు ప్రెగ్నెంట్ని అని అంటుంది. ఆ మాట వినగానే మిధు బాయ్ ఫ్రెండ్ మొహం ఒక్కసారిగా మాడిపోతుంది. మిధు వెంటనే తన బాయ్ ఫ్రెండ్ని చూసి ఇంతకీ మన మ్యారేజ్ ఎప్పుడు, మన మ్యారేజ్ గురించి ఏమైనా ఆలోచించారా అని అడుగుతుంది. అయితే మిధు బాయ్ ఫ్రెండ్ మాత్రం ఇప్పుడే మనకు పెళ్లి వద్దు, నేను ఒక్కడే సంపాదిస్తున్నాను కదా, నా ఒక్కడ సంపాదనతో మన ఇల్లు గడవదు అని అంటాడు. మిధు మాత్రం తన బాయ్ ఫ్రెండ్ని చూసి నేను కూడా సంపాదిస్తున్నాను కదా, ఏం ప్రాబ్లం లేదు, మనం ఇద్దరం వెంటనే పెళ్లి చేసుకుందాం అని అంటుంది. అయితే మిధు బాయ్ ఫ్రెండ్ మాత్రం మిధును చూసి మ్యారేజ్ వద్దు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. మిధు తనను చూసి మరి ఈ కడుపులో పెరుగుతున్న బిడ్డను ఏం చెయ్యాలి అని అంటుంది. మిధు బాయ్ ఫ్రెండ్ మాత్రం చాలా కోపంగా దాన్ని వెంటనే అబార్షన్ చేసి తీసే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మిధు కూడా కోపంగా అక్కడి నుంచి తన రూమ్ కి వెళ్ళిపోతుంది. కట్ చేస్తే మళ్ళీ చారుని చూపిస్తారు. ఆమె ఒక ఇంట్లో ఉన్న ఒక పెద్ద ఆయనకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ చారు ఒక వారం క్రితమే అక్కడ పనిలో నర్సుగా జాయిన్ అయి ఉంటుంది. ఆ ఇంట్లో సాల్మా అనే ఒక పని మనిషి కూడా ఉంటుంది. ఆమె ఆ ఇంట్లో ఉన్న పెద్ద ఆయన్ని చూసుకుంటూ ఉంటుంది. అక్కడికి పెద్ద ఆయనకి ట్రీట్మెంట్ చేయడానికి వచ్చిన చారుతో ఆ సాల్మా మాట్లాడుతూనే ఉంటుంది. చారు వెంటనే అక్కడ ఆక్సిజన్ సిలిండర్ ని కూడా చెక్ చేసి నేను చూసుకోవడం మర్చిపోయాను, ఆక్సిజన్ సిలిండర్ అయిపోవచ్చింది, ఈ రోజు ఆక్సిజన్ సిలిండర్ ని బుక్ చేస్తే రేపు వస్తుంది అని ఆ సాల్మా దగ్గర అంటుంది. నిజానికి ఆ ఇంట్లోనే మిధు కూడా వర్క్ చేస్తూ ఉంటుంది. నిజానికి ఆ ఇంట్లో ఉన్న పెద్ద ఆయనకి చారు మరియు మిధు ఇద్దరు కూడా ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మిధునే చారు కన్నా సీనియర్ నర్సుగా వర్క్ చేస్తూ ఉంటుంది. అలా ఆ రోజు సాయంత్రం అవుతుంది. అప్పుడే మిధు ఆటోలో ఆ ఇంటి దగ్గరికి వస్తూ ఉంటుంది. అంటే మిధు మరియు చారు ఇద్దరు కూడా ఆ ఇంట్లో షిఫ్ట్లు వారీగా పనిచేస్తూ ఉంటారు. ఈ వారం చారు డే షిఫ్ట్ లో వర్క్ చేస్తూ ఉంటుంది, మిధు నైట్ షిఫ్ట్ లో వర్క్ చేస్తూ ఉంటుంది. అందుకే మిధు సాయంత్రం పూట ఆ ఇంటి దగ్గరికి రాగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా సైలెంట్ గా టీవీ చూస్తూ ఉంటారు. మిధు కూడా అక్కడికి వెళ్లి టీవీ చూస్తూ ఉండగా ఈ ఏరియాలో ఇప్పటి వరకు 7 మంది నర్సుల్ని ఎవరో సైకో కిల్లర్ అంతం చేశాడు.
చాలా ఘోరంగా వాళ్ళని గొంతు కోసి చంపేశాడు. ఇంతవరకు పోలీసులు ఆ సైకో కిల్లర్ ని పట్టుకోలేదు. కానీ ఆ సైకో కిల్లర్ ఈ ఏరియాలోనే తిరుగుతున్నట్లుగా సీసీటీవీలో రికార్డ్ అయి ఉంది. ఈ ఏరియాలో ఉన్న నర్సులు చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్తూ ఉంటాడు. ఈ సైకో కిల్లర్ నర్సుల్నే టార్గెట్ చేసి చంపుతున్నాడు. మరీ ముఖ్యంగా ఈ ఏరియాలో ఉన్న నర్సులు చాలా జాగ్రత్తగా ఉండాలి అని అంటూ ఉంటారు. ఆ తర్వాత మిధు వెంటనే ఆ ఇంట్లో ఉన్న పెద్దాయన దగ్గరికి వెళ్లి తనకి ట్రీట్మెంట్ చేస్తూ అక్కడ ఉన్న ఆక్సిజన్ సిలిండర్ ని చెక్ చేసి, ఈ ఆక్సిజన్ సిలిండర్ రాత్రి మొత్తం రాదు, రాత్రి సగంలోనే అయిపోయేలాగా ఉంది అని అంటుంది. దాంతో చారు వెంటనే మిధును చూసి, నేను ఈ రోజు పొద్దున దాన్ని గమనించలేదు అని అంటుంది. మిధు వెంటనే హాస్పిటల్కి ఫోన్ చేసి తీసుకుని వద్దామని వెంటనే హాస్పిటల్కి ఫోన్ చేసి ఒక ఆక్సిజన్ సిలిండర్ ని తీసుకురామని చెప్తుంది. అయితే హాస్పిటల్ వాళ్ళు మాత్రం మిధుతో మేమెవరం కూడా అక్కడికి తీసుకుని రాలేం, మీరే వచ్చి తీసుకుని వెళ్ళండి అని చెప్తారు. దాంతో మిధు ఈ ఇంట్లో అక్షర్ అనే వ్యక్తి పనిచేస్తున్నాడు కదా, తన చేత ఆక్సిజన్ సిలిండర్ని తెప్పించవచ్చు అని ప్లాన్ చేసుకుంటారు. అప్పటికే రాత్రి అవుతూ ఉండడంతో ఆ చారు వెంటనే మిధును చూసి, సరే అక్క నాకు టైం అయింది కదా నేను వెళ్తాను అని అంటుంది. బయట బాగా వర్షం పడుతూ ఉంటుంది. మిధు ఆ చారుని చూసి, బయట చాలా వర్షం పడుతుంది, రేపు పొద్దున్నే వెళ్ళొచ్చు కదా అని అంటుంది. అయితే చారు వెంటనే మిధును చూసి, నీకు తెలుసు కదా నేను ఇంటికి వెళ్ళకపోతే మా ఆయన నన్ను కొడతాడు, అసలే మా ఇద్దరి మధ్య చాలా గొడవలు జరుగుతున్నాయని అంటుంది. అప్పుడే అక్కడికి అక్షర్ వచ్చి, బయట వర్షం చాలా ఎక్కువగా వస్తుంది, ఈ రూట్లో క్యాబులు కూడా ఉండవు, నువ్వు రేపు పొద్దున్నే వెళ్ళాలి అని అంటాడు. దాంతో ఫైనల్ గా చారు ఆ రోజు రాత్రికి అక్కడే ఉండడం కోసం డిసైడ్ అయ్యి వెంటనే ఆ ఇంటి కిటికీలన్నింటినీ కూడా క్లోజ్ చేయడం మొదలు పెడతారు. అలా క్లోజ్ చేస్తూ మిధు వెంటనే ఆ ఇంట్లో పనిచేసే సాల్మాని పిలిచి, వెంటనే నువ్వు కూడా త్వరగా కిటికీలన్నింటినీ కూడా క్లోజ్ చెయ్యి అని అంటుంది. అయితే సాల్మా మాత్రం నాకు భయం, మీరే క్లోజ్ చేసుకోండి అని అంటుంది. దాంతో మిధు కిటికీలన్నీ క్లోజ్ చేస్తూ ఉండగా సాల్మా మిధును చూసి, ఇంతకీ ఆ నర్సుల్ని చంపుతున్న ఆ సైకో కిల్లర్ ఎవరో నీకు తెలుసా అని అడుగుతుంది. దానికి మిధు ఎవరు చేసి ఉంటారో నాకెలా తెలుసు అని అంటుంది. సాల్మా వెంటనే మిధును చూసి, మా నాన్న దగ్గర ఒక ఫ్రెండ్ ఉండేవాడు, అతను మటన్ షాప్ పెట్టుకుని జీవిస్తూ ఉండేవాడు, అందరితో కూడా చాలా మంచిగానే మాట్లాడుతూ ఉండేవాడు, అలాగే నాతో కూడా మంచిగా మాట్లాడేవాడు. కానీ కొన్ని సంవత్సరాల క్రితం కొంతమందిని చంపి హంతకుడుగా మారిపోయాడు అని చెప్తుంది. అలా ఇద్దరు మాట్లాడుతూ డోర్స్ ని క్లోజ్ చేస్తూ ఉండగా ఒక పెద్ద ఎలుక వచ్చి ఆ మిధు మీద పడుతుంది. దాంతో మిధు చాలా భయపడిపోతుంది. సాల్మా వెంటనే తను పెంచుకుంటున్న పిల్లిని చూసి, అక్కడ మిధు మీద దూకిన ఆ పెద్ద ఎలుక పై గదిలోకి వెళ్లిపోయింది, నువ్వు వెళ్ళి దాన్ని తినేసి అని చెప్పి పిల్లిని వదిలేస్తుంది. పిల్లి వెంటనే పైన ఉన్న గదిలోకి వెళ్లిపోతుంది. ఆ తర్వాత మిధు మరియు సాల్మా ఇద్దరూ కూడా కిటికీలన్నింటినీ కూడా క్లోజ్ చేసేస్తూ ఉంటారు. అయితే వాళ్ళిద్దరూ కూడా ఒక కిటికీని మాత్రం వదిలేస్తారు. ఎందుకంటే అక్కడికి వెళ్ళడానికి ఇద్దరూ కూడా చాలా భయపడిపోతూ ఉంటారు. సరిగ్గా ఆ సమయంలో మిధు, సాల్మా, చారు అలాగే ఆ పెద్ద ఆయన ఉన్న ఇంటి దగ్గరికి పోలీసులు ఎవరి కోసం వెతుకుతున్నారో ఆ సైకో కిల్లరే వస్తూ ఉంటాడు. కట్ చేస్తే మరో పక్క ఇంటి లోపల అక్సర్ టేబుల్ దగ్గర కూర్చొని పేపర్ చదువుతూ ఉంటాడు. అప్పుడు మిధు అక్సర్ దగ్గరికి వచ్చి నువ్వు ఒకసారి హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి ఆక్సిజన్ సిలిండర్ తీసుకుని రావాలి అని అంటుంది. దాంతో అక్సర్ వెంటనే మిధు మీద కోప్పడుతూ బయట చాలా వర్షం పడుతుంది, ఇప్పుడు నేను వెళ్ళి ఎలా ఆక్సిజన్ సిలిండర్ని తీసుకుని రాగలను అంటాడు. ఆ సమయంలో సాల్మా అక్కడికి వచ్చి అక్సర్కి సర్ది చెప్తూ ఆక్సిజన్ సిలిండర్ అయిపోయింది, పెద్దాయనకి రాత్రికి కూడా ఆ ఆక్సిజన్ సరిపోదు, మనదే ఆ ఆక్సిజన్ సిలిండర్ని చూసుకోవాల్సిన బాధ్యత, మనము చూడలేదు వాళ్ళు చూడలేదు, ప్లీజ్ నువ్వు ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి ఆ సిలిండర్ తీసుకునిరా అని అంటుంది. దాంతో అక్సర్ చాలా కోప్పడుతూ అక్కడి నుంచి బయలుదేరి హాస్పిటల్కి వెళ్తాడు. బయట చాలా వర్షం పడుతూ ఉంటుంది. ఆ సమయంలో ఒక సైకో కిల్లర్ వీళ్ళు ఉన్న ఇంటి దగ్గరికి వచ్చి కిటికీని సైలెంట్ గా పగలగొట్టి లోపల ఉన్న ఆ పేషెంట్ కి కూడా తెలియకుండా లోపలికి వచ్చేస్తాడు. నిజానికి ఆ సమయంలో ఆ రూమ్ లో ఉన్న పెద్ద ఆయన నిద్రపోతూ ఉంటాడు. అయితే పైన ఉన్న పిల్లిని కూడా ఆ సైకో కిల్లర్ బంధిస్తాడు. మరోపక్క చారు మిధు ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ సమయంలో ఇంట్లోకి వచ్చిన సైకో కిల్లర్ తనకు దొరికిన ఆ పిల్లిని కూడా చంపేసి ఒక కవర్లో పెట్టేస్తాడు. వెంటనే తను వెళ్లి ఒక వీల్ చైర్ లో కూర్చుని ఉంటాడు. మరోపక్క ఆ ఇంట్లో పనిచేసే సాల్మా మాత్రం వచ్చి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి అందులో ఉన్న మద్యం బాటిల్ తీసుకుని మద్యం తాగుతూ ఉంటుంది. ఆ సమయంలోనే సాల్మాకి ఎవరో తనని చూస్తున్నట్లుగా అనిపిస్తుంది. కానీ సాల్మా వెనక్కి తిరిగి చూడగా అక్కడ ఎవ్వరూ ఉండరు. దాంతో అక్కడి నుంచి తను వెళ్లిపోతుంది. ఆ తర్వాత మద్యం తాగుతున్న సాల్మాని చూసిన చారు, ఈ ఇంట్లో ఉన్న ఈ పెద్దాయన కథ ఏమిటి, అతను ఒక్కడే ఎందుకు ఈ ఇంట్లో ఒంటరిగా ఉంటున్నాడు అని అడుగుతుంది. దాంతో ఆ సాల్మా వెంటనే చారుని చూసి, ఈ ఇంట్లో పెద్దాయనకి తన భార్యకి ఎప్పుడూ గొడవ పడుతూనే ఉండేవారు. దాంతో ఒకరోజు తన వైఫ్ గొడవ పడి తన పిల్లల్ని తీసుకుని విదేశాలకు వెళ్లిపోయింది. అప్పటి నుంచి నేనే దగ్గరుండి ఈ పెద్దాయన్ని చూసుకుంటున్నాను. ఇక్కడ నీకు ఒక అవకాశం ఉంది, నీకు కావాలంటే నువ్వు ఆ పెద్దాయన్ని పెళ్లి చేసుకోవచ్చు అని కామెడీ చేస్తుంది. ఆ తర్వాత సాల్మా వెంటనే చారుని చూసి, ఇక్కడ జరుగుతున్న హత్యలకి కారణం ఎవరో నాకు తెలుసు అని అంటుంది. ఆ మాటలు విన్న చారు ఒక్కసారిగా షాక్ అయ్యి ఎవరు అని అడుగుతుంది. దాంతో ఆ సాల్మా వెంటనే చారుని చూసి, ఇక్కడ జరుగుతున్న హత్యలన్నిటికీ ఖలీల్ అనే వ్యక్తే కారణం. అతని ఇంతకు ముందు కొన్ని సంవత్సరాల క్రితం చనిపోయి పాతిపెట్టిన వాళ్ళ బాడీల్ని బయటికి తీసి తినేవాడు. కానీ పోలీసులు అప్పుడే అతన్ని పట్టుకున్నామని విన్నాను. కానీ ఇదంతా చూస్తుంటే వాడు దొరికినట్లు లేడు. ఇప్పుడు మనుషుల్ని చంపి తింటున్నట్లుగా నాకు అనిపిస్తుంది అని అంటుంది. ఇప్పుడు తను మనుషుల్ని టార్గెట్ చేసి మనుషుల్ని అంతం చేస్తున్నట్లు ఉన్నాడు. కానీ నాకు ఒక్క విషయం అర్థం కావడం లేదు, ఎందుకు తను నర్సుల్ని టార్గెట్ చేస్తున్నాడు?
ఆ విషయం నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు అని ఆ సాల్మా చారు దగ్గర అంటుంది. అప్పుడు చారు వెంటనే ఆ సాల్మాని చూసి, సరే ఇప్పుడే నేను రెస్ట్ రూమ్కి వెళ్ళి వస్తాను అని అంటుంది. సాల్మా చారుని చూసి, జాగ్రత్త, ఆ రెస్ట్ రూమ్ లోకి ఆ సైకో వస్తాడేమో అంటూ జోక్ చేస్తుంది. ఆ చారు కూడా సాల్మాని చూసి, నాకేమీ భయం లేదు, నేను నర్సింగ్లో ఇలాంటివి చాలా చూశాను అంటూ తను రెస్ట్ రూమ్కి వెళ్తుంది. కట్ చేస్తే మరో పక్క పెద్దాయన కళ్ళు తెరవడంతో అక్కడ ఉన్న మిధు వెంటనే ఆ పెద్దాయన్ని చూసి, సార్ మీకున్న ఆక్సిజన్ సిలిండర్ అయిపోయింది, ఈ సమయంలో మీరు లేవకండి, మీరు నిద్రపోవడమే ఇప్పుడు చాలా బెటర్ అంటూ తనకి ఇంజెక్షన్ చేస్తూ ఉంటుంది. ఆ పెద్దాయన మిధును చూసి, నా కుటుంబ సభ్యులే నన్ను సరిగ్గా చూసుకోవడం లేదు, అలాంటిది నువ్వు నన్ను చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నావు, నీకు చాలా రుణపడి ఉంటాను అని అంటాడు. మిధు కూడా ఆ పెద్ద ఆయన్ని చూసి, సార్ ఇది నా డ్యూటీ అంటూ ఉంటుంది. మరో పక్క సాల్మా మాత్రం ఫుల్గా తాగుతూ ఉంటుంది. మరో పక్క ఆ పెద్ద ఆయన తన దగ్గర ఉన్న మిధుకి క్లోజ్ గా మూవ్ అవుతూ వయసు తక్కువ వయసు ఎక్కువ గురించి మాట్లాడుతూ ఉంటాడు. మరో పక్క సాల్మాకి ఏదో సౌండ్ వినిపించడంతో తను సడన్ గా పైకి లేస్తుంది. అప్పుడే తనని చిన్న రంధ్రంలో నుంచి ఎవరో చూస్తున్నట్లుగా తనకి అనిపించి గట్టిగా అరుస్తూ అక్కడి నుంచి పరిగెడుతూ వెంటనే మిధు దగ్గరికి వస్తుంది. మిధు దగ్గరికి వచ్చి నన్ను ఎవరో చూస్తున్నారు అని చెప్పడంతో మిధు వెంటనే ఆ సాల్మాన్ అక్కడికి తీసుకుని వెళ్ళి అక్కడ ఎవరో లేరు అని అంటుంది. ఆ తర్వాత మిధు వెంటనే ఆ పెద్దాయన దగ్గరికి వెళ్ళి తనకు టాబ్లెట్స్ ఇచ్చి వాటర్ ఇస్తూ ఉండగా ఆ పెద్దాయన మిధు చెయ్యి పట్టుకుని తనతో కొంచెం మిస్బిహేవ్ చేస్తూ మనం ఇద్దరం పెళ్లి చేసుకుందామా అని అడుగుతాడు. అయితే ఇదంతా కూడా అక్కడికి వచ్చిన చారు చూసి ఎలాగైనా ఇప్పుడు ఆ పెద్దాయన దగ్గర నుంచి మిధుని కాపాడాలి అని వెంటనే ఆ పెద్దాయన రూమ్ లోకి వెళ్ళి పెద్దాయన భోజనం చేసే సమయం అయ్యింది, సాల్మా భోజనం తీసుకురా అని అంటుంది. సాల్మా వెంటనే అక్కడికి భోజనం తీసుకుని వచ్చి ఆయనకి తినిపించబోతూ ఉంటుంది. దాంతో పెద్దాయన ఏం అవసరం లేదు, నేనే తింటాను అని అంటాడు. దాంతో మిధు వెంటనే సాల్మా మరియు చారుని చూసి మీరు బయటికి వెళ్ళండి, నేను చూసుకుంటాను అని అంటుంది. దాంతో చారు సాల్మా ఇద్దరూ కూడా ఆ గదిలో నుంచి బయటికి వస్తారు. అయితే చారు మాత్రం ఆ గది నుంచి బయటకు వచ్చి డోర్ దగ్గరే నిలబడి లోపల ఆ పెద్దాయన ఏం మాట్లాడుతున్నాడో వింటూ ఉంటుంది. పెద్దాయన మిధును చూసి, నేను మీ హాస్పిటల్లో మేనేజర్తో మాట్లాడతాను, ఒకసారి నువ్వు నేను చెప్పిన దాని గురించి కూడా ఆలోచించు అని అంటాడు. అలా పెద్దాయన మాట్లాడుతూ ఉండగా మిధు మాత్రం ఏమీ అనకుండా సైలెంట్ గా ఉంటుంది. ఇదంతా కూడా చారు డోరు దగ్గర నిలబడి చూస్తూ ఉంటుంది. మరోపక్క సాల్మాకి తను ఇంతకు ముందు పిల్లిని పై గదిలోకి పంపించిన విషయం గుర్తుకు వచ్చి తను వెంటనే తన పిల్లి కోసమని పై గదిలోకి వెళుతూ ఉంటుంది. మరోపక్క పెద్దాయన నిద్రపోవడంతో మిధు ఆ గదిలో నుంచి బయటికి రాగా చారు మిధును చూసి, ఏంటక్క ఆ పెద్దాయన నీతో ఏం మాట్లాడుతున్నాడో అని అడుగుతుంది. దాంతో మిధు జరిగిందంతా తనకు చెప్తుంది. చారు మిధును చూసి, మరి నువ్వేం చెప్పావు అని అడుగుతుంది. దాంతో మిధు, నేను తనకేమీ నో చెప్పలేదు, తనకు నేను ఎస్ చెప్పాలని ఉంది అని అంటుంది. చారు వెంటనే మిధును చూసి, అతనికి 60 సంవత్సరాలు ఉంది, నీకు ఏజ్ డిఫరెన్స్ వస్తుంది కదా అని అంటుంది. మిధు వెంటనే ఆ చారుని చూసి, నేను ఇక్కడ కేవలం వారం క్రితమే పనిలో జాయిన్ అయ్యాను, అయినప్పటికీ ఆ పెద్దాయన నన్ను బాగా అర్థం చేసుకున్నాడు. కానీ నేను ఇష్టపడి ప్రేమించిన నా బాయ్ ఫ్రెండ్ మాత్రం నన్ను అర్థం చేసుకోలేదు. ఇప్పుడు నేను ప్రెగ్నెంట్గా ఉన్నానని తెలిసి కూడా అతను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడడం లేదు అని ఆ చారు దగ్గర చెప్తుంది. ఆ మాటలు విన్న చారు వెంటనే మిధుని చూసి, నీకు పిల్లలు కలగడం ఒక రకంగా బాధ అయితే నాకు పిల్లలు పుట్టకపోవడమే నాకు ఒక రకంగా బాధ అనిపిస్తుంది. నాకు పిల్లలు పుట్టడం లేదు అని నా భర్తకి నాకు ఎప్పుడూ గొడవ జరుగుతూ ఉంటుంది. అందుకే నా భర్త నన్ను కొడుతూ టార్చర్ పెడుతూ ఉంటాడు అని ఏడుస్తూ ఉంటుంది. మిధు వెంటనే ఆ చారును ఓదార్చుతూ ఉంటుంది. మరో పక్క సాల్మా తన పిల్లిని వెతుకుతూ పైకి వెళ్లి టార్చ్ లైట్ వేసి చూడగా అక్కడ తన పిల్లిని చంపేసి కవర్లో పెట్టి ఉంటారు. అది చూసిన సాల్మా గట్టిగా అరుస్తుంది. దాంతో మిధు మరియు చారు ఇద్దరూ కూడా అక్కడ ఏమైంది అని వెంటనే అక్కడికి వస్తారు. సాల్మా వెంటనే వాళ్ళని చూసి, నన్ను ఎవరో చూస్తున్నారు అంటే మీరు నమ్మలేదు కదా, ఇప్పుడు చూడండి నా పిల్లిని ఎవరో చంపేసి కవర్లో పెట్టారు అని అంటుంది. ఆ మాటలు విన్న మిధు మరియు చారు పిల్లిని చంపేశారా అంటూ ఏది మేం కూడా చూస్తామని ఆ రూమ్ లో చూస్తూ ఉండగా అక్కడ లైట్లు వెలుగుతూ ఆరుతూ ఉండడంతో వాళ్ళకేమీ కనిపించదు. దాంతో వాళ్ళు వెంటనే సల్మా దగ్గర ఉన్న టార్చ్ లైట్ తీసుకుని ఆ లైట్ ఆన్ చేయడానికి ట్రై చేయగా ఆ లైట్ కూడా ఆన్ అవ్వదు. దాంతో మిధు మరియు చారు ఇద్దరూ కూడా సాల్మాని చూసి, ఏంటక్క మందు ఎక్కువ తాగేసావా, ఇక్కడేమీ లేదు, మాకేమీ కనిపించడం లేదు అని ఆ సాల్మాని కిందకి తీసుకుని వస్తూ ఉంటారు. అయితే సాల్మా మాత్రం లేదు, ఈ ఇంట్లోకి ఎవరో వచ్చారు అంటూ ఉంటుంది. దాంతో మిధు వెంటనే ఆ సాల్మాకి మత్తు ఇంజెక్షన్ చేయడంతో సాల్మా నిద్రపోతూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో మిధు ఫోన్ రింగ్ అవడంతో మిధు మాత్రం నా బాయ్ ఫ్రెండ్ కాల్ చేశాడేమో అనుకుని ఫోన్ దగ్గరకు వెళ్ళగా నిజంగానే మిధు బాయ్ ఫ్రెండే కాల్ చేసి ఉంటాడు. మిధు బాయ్ ఫ్రెండ్ మిధుకి కాల్ చేసి, నేను నీతో సరదాగా మాట్లాడడం కోసం చేశాను అని అంటాడు. ఆ మాటలు విన్న మిధు, నీతో సరదాగా మాట్లాడడం కోసం మాత్రమే నేను కావాలా, పెళ్లి చేసుకోవడం కోసం మాత్రం నేను వద్దా అంటూ మిధు తన బాయ్ ఫ్రెండ్ని బాగా తిట్టి ఫోన్ పెట్టేస్తుంది. అప్పుడే అక్కడికి వచ్చిన చారు మిధుని చూసి, ఏంటక్క నువ్వు అంత కోపంగా మాట్లాడుతున్నావు, నీ బాయ్ ఫ్రెండ్కి కోపం వచ్చి నిన్ను వదిలేస్తే అని అంటుంది. మిధు మాత్రం వదిలేస్తే వదిలేని, నేనేమి తనను బ్రతిమలాడను, నేను ఈ రోజు నుంచి ఒక మంచి అమ్మాయిలాగా ఉండాలనుకుంటున్నాను, నేను పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యాను అంటుంది. కొంత సమయం తర్వాత మిధు వెంటనే ఆ చారుని చూసి, పెద్దాయన్ని చూసి చాలా సమయం అయింది, వెంటనే వెళ్ళి పెద్దాయన్ని చూడాలి అని అక్కడికి వెళ్ళబోతూ ఉంటుంది. చారు మాత్రం మిధును చూసి, అక్క నువ్వు టెన్షన్లో ఉన్నావు, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి చూసొస్తాను అని ఆ చారు ఆ పెద్దాయన రూమ్ లోకి వెళుతూ ఉండగా తనని ఎవరో చూస్తున్నట్లుగా తనకు అనిపిస్తుంది. అలాగే తనని ఎవరో ఫాలో అవుతున్నట్లుగా కూడా తనకు అనిపించి వెనక్కి తిరిగి చూడగా అక్కడికి నిజంగానే ఎవరో ఒక పెద్ద మనిషి వచ్చి ఉంటాడు. సడన్ గా ఆ సమయంలో కరెంటు పోవడంతో ఆ చారు గట్టిగా అరుస్తుంది. దాంతో మిధు వెంటనే టార్చ్ లైట్ తీసుకుని అక్కడికి వెళ్తుంది. ఆ సమయంలో చారు అక్కడికి వచ్చి ఉన్న సైకోతో గొడవ పడుతూ ఉంటుంది. మిధు వెంటనే అక్కడికి వెళ్లి తన చేతిలో ఉన్న టార్చ్ లైట్ ని ఆ సైకో మీదకి వేస్తూ ఉంటుంది. దాంతో సైకో వెంటనే ఆ మిధు దగ్గరికి వస్తూ ఉంటాడు.
మిధు వెంటనే తన చేతిలో ఉన్న టార్చ్ లైట్ తీసి ఆ సైకోని గట్టిగా కొడుతుంది. కట్ చేస్తే ఆ తర్వాత రోజు చారు హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉంటుంది. చారు కళ్ళు తెరవగా అక్కడికి పోలీసులు అలాగే ఆ ఇంట్లో పనిచేసే అక్షర్ కూడా వచ్చి ఉంటాడు. ఇన్స్పెక్టర్ వెంటనే ఆ చారుని చూసి అసలేం జరిగింది అని అడుగుతాడు. దాంతో ఆ చారు పోలీసుల్ని చూసి నాకేమయ్యిందో నాకే తెలియదు సార్, ఒక పెద్ద మనిషి ఎవరో వచ్చారు, అతన్ని చూసి నేను భయపడి మైకంలో పడిపోయాను, ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు. అది సరే, సాల్మా మరియు మిధు అక్క ఎక్కడ ఉన్నారు అని అడుగుతుంది. పోలీసులు చారుని చూసి సాల్మా భద్రంగానే ఉంది కానీ మిధు మాత్రమే చనిపోయింది. మిధు ఆ సైకోతో గొడవపడి అలా గొడవ పడే సమయంలోనే ఆ సైకో మిధుని చంపేసినట్లు ఉన్నాడు. మేము ఆ ఇల్లు మొత్తం వెతికాం కానీ ఆ మిధుని చంపిన ఆయుధం మాత్రం మాకు దొరకలేదు అని చెప్పిన పోలీసులు ఆ చారుని చూసి సరే అండి మీరు రెస్ట్ తీసుకోండి అని చెప్పి పోలీసులు అక్కడి నుంచి వెళ్లిపోతారు. దాంతో చారు తనతో కలిసి పనిచేసే మిధు అక్క చనిపోయిందా అని ఏడుస్తూ ఏడుస్తూ తన పాకెట్లో చేయి పెట్టుకోగా తన పాకెట్లో ఏదో ఉన్నట్లుగా చారు కనిపిస్తుంది. దాంతో చారు వెంటనే తన పాకెట్లో ఉన్నది బయటికి తీయగా నిజానికి తన పాకెట్లో షార్ప్ గా ఉన్న ఒక కత్తి ఉంటుంది. చారు మాత్రం ఈ కత్తి నా పాకెట్లోకి ఎలా వచ్చిందా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక్కడే ఒక ట్విస్ట్ రివీల్ అవుతుంది. నిజానికి ఆ సైకోని మిధు టార్చ్ లైట్ పెట్టి కొట్టినప్పుడే ఒక్క దెబ్బకే తను చనిపోయి ఉంటాడు. దాంతో మిధు వెంటనే కింద పడిపోయి ఉన్న చారు దగ్గరికి రావడంతో చారు కూడా పైకి లేస్తుంది. మిధు చారుని చూసి నీకేమీ అవ్వలేదు కదా అని అంటూ ఉంటుంది. చారు మాత్రం పైకి లేచి ఆ మిధుని చూసి నువ్వు ఇలాంటి పని చేయకూడదు, నువ్వు చాలా చెడ్డ పని చేస్తున్నావు అంటూ అసలు మర్యాద లేకుండా మిధుతో మాట్లాడుతూ ఉంటుంది. మిధు మాత్రం చారుని చూసి అసలు నువ్వేం మాట్లాడుతున్నావు, కొంచెం మర్యాదగా మాట్లాడు అని అడుగుతుంది. చారు వెంటనే మిధుని చూసి నీలాంటి దానికి నేనేంటి మర్యాద ఇచ్చేది, నీ వల్లే సంసారం చేసుకునే మహిళలకి చెడ్డ పేరు వస్తుంది, నీ బాయ్ ఫ్రెండ్ ఏం తప్పు చేశాడని ఇప్పుడు ఈ ముసలివాణ్ణి పెళ్లి చేసుకోబోతున్నావు, ఇన్ని రోజులు నువ్వు నీ బాయ్ ఫ్రెండ్తో తిరిగి తప్పు చేయలేదా అంటూ ఆ చారు వెంటనే పదునైన కత్తి తీసుకుని ఆ మిధుని గొంతు కోసి చంపేస్తుంది. ఇక్కడ స్టోరీ కొంచెం గతానికి వెళ్తుంది. ఒకరోజు చారు రోడ్డు మీద నడుచుకుని వెళుతూ ఉండగా పక్కనే ఉన్న పార్కులో చారు హస్బెండ్ రఫీ వేరొక నర్సుతో అక్కడ కూర్చుని ఉండడం తను చూస్తుంది. దాంతో చారు నర్సుల మీద కోపం పెంచుకుని ఒకరి తర్వాత ఒకరిని చంపేస్తూ ఉంటుంది. అదే విధంగా ఈ చారుని తన హస్బెండ్ కొడుతూ ఉండడంతో ఆమె లోపల ఇంకొక క్యారెక్టర్ క్రియేట్ అయి ఉంటుంది. ఆ క్యారెక్టరే ఏడుగురు నర్సుల్ని మర్డర్ చేసి ఉంటుంది. కానీ ఆ విషయం మాత్రం చారుకి అసలు ఏమీ తెలిసి ఉండదు. అంటే చారుకి తనే మర్డర్ చేస్తున్న విషయం మాత్రం తనకేమీ జ్ఞాపకం ఉండదు. అలాగే ఇప్పుడు కూడా మిధుని మర్డర్ చేసింది ఆ చారునే అన్న విషయం చారుకు తెలియదు. తన లోపల ఉన్న క్యారెక్టరే అలా చేసి ఉంటుంది. మరోపక్క టీవీలో ఖలీల్ ఒక ఇంట్లోకి వెళ్లి ఆ ఇంట్లో ఉన్న మహిళని చంపేశాడు. అయితే ఆ ప్రాసెస్ లో ఖలీల్ కూడా చనిపోయాడు అని చెప్తూ ఉంటారు. అయితే ఆ న్యూస్ ను చూస్తున్న చాలా మంది జనం మాత్రం వీడికి ఆ నర్సుల్ని చంపే అంత ధైర్యం లేదు, ఈ పోలీసులే కావాలని ఈ ఏడుగురు నర్సుల్ని చంపిన నింద మొత్తం ఆ ఖలీల్ మీదకి తోస్తున్నట్లు ఉన్నారు. ఇది ఖచ్చితంగా ఆ ఖలీల్ చేసి ఉండడు, మరెవరో ఈ నర్సుల్ని చంపుతున్నారు అని అనుకుంటూ ఉంటారు.
అక్కడతో ఈ మూవీ ఎండ్ అవుతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.